బం చిక్కు బం చిక్కు చెయ్యి బాగా, ఒంటికి యోగా మంచిదేగా అంటూ తన నటనతో కథానాయికగా అగ్రస్థానంలో నిలిచి రొమాంటిక్ హీరోయిన్గానే కాక నెగటివ్ పాత్రల్లో కూడా నటించి ప్రేక్షక హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. నరసింహలోని నెగటివ్ షేడ్ ఉన్న నీలాంబరి పాత్రలో ఆమె నటనకు నీరాజనాలు పట్టారు. అమ్మోరిలో అమ్మవారిలా, ఇప్పటి బాహుబలిలో శివగామి వరకు కూడా ఆమె నటన అద్భుతం. చాలా సంవత్సరాల తర్వాత ఈ మధ్య వచ్చిన జైలర్ సినిమాలో రజనీకాంత్ సరసన నటించిన రమ్యకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఆమె గురించి. రమ్యకృష్ణ 13 సంవత్సరాల వయసులో తన నట జీవితాన్ని ప్రారంభించింది. ఆమె మొదట తమిళంలో వైజీ మహేంద్ర వెళ్ళై మనసులో ప్రధాన పాత్ర పోషించిన తన మొదటి సినిమాలో నటించేటప్పటికీ ఆమె 8వ తరగతి చదువుతోంది. యుక్త వయసులో తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఇద్దరు మిత్రుల చిత్రంతో కథానాయికగా చిత్రరంగంలో ప్రవేశించి సూత్రధారులు చిత్రం ద్వారా మంచి నటిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఆ తర్వాత చాలా కాలం సరైన అవకాశాలు రాలేదు. 1992లో విడుదలైన అల్లుడు గారు చిత్రం ద్వారా ఈమె నట జీవితం మలుపు తిరిగింది. కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఈమె నటించిన దాదాపు అన్ని సినిమాలు అఖండ విజయం సాధించాయి. రమ్యకృష్ణ నటిస్తే చాలు అనే నమ్మకం నిర్మాతలకు కలిగింది. 1990 నుండి 2000 వరకు దాదాపు దశాబ్ద కాలం తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ సినిమాల్లో నటించింది. దాదాపుగా అగ్రహీరోలందరితోనూ ఆమెకు విజయవంతమైన సినిమాలు ఉన్నాయి. రజనీకాంత్ నటించిన నరసింహ చిత్రంలో పోటీపడి మరీ చేసిన నీలాంబరి పాత్ర రక్తి కట్టించింది. ఆమె నటన ఇప్పటికీ కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. రమ్యకృష్ణ నటిగానే కాదు, దానికంటే ముందు ఆమె మంచి నాట్యకారిణి కూడా. భరతనాట్యం, కూచిపూడి నృత్యాలలో ఆమె ప్రావీణ్యం సంపాదించి అనేక ప్రాంతాలలో తన నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. అయితే ఆమె నృత్యానికి సంబంధించినటువంటి చిత్రాలు మాత్రం ఆమెకు రాలేదు. రమ్యకృష్ణ 4 ఫిలింఫేర్ అవార్డులు, 3 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నంది అవార్డులు, తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు గెలుచుకున్నారు.
2015లో రమ్యకృష్ణ రాజమౌళి యొక్క చిత్రం బాహుబలి the beginning మరియు దాని సీక్వెల్ బాహుబలి the కంక్లూజన్లో ఆమె రాజమాత శివగామిదేవి పాత్రలో నటనకు ప్రేక్షకుల ప్రశంసల వర్షం కురిసింది. చాలా సంవత్సరాల తర్వాత రజనీకాంత్తో కలిసి జైలర్ సినిమాలో నటించారు. సినీ నటులకు వృత్తిపరంగా విజయం సాధించడం అనేది 100కి 100% ఎంతో అవసరం. అయితే విజయం సాధించడం మాత్రమే వృత్తి కాదు. మంచి పాత్రలు రావాలి. కొన్నిసార్లు మంచి పాత్రలు ఉంటాయి, అభినందనలు వస్తాయి. కానీ సినిమా పరంగా కలెక్షన్స్ అనేవి ఉండవు. టైం ఎలా మారుతుందో దాన్ని బట్టి అన్నీ మారుతున్నాయి. దాంతోపాటు మారాలి. జీవితంలో స్థిరమైనది ఏది అంటే అది మార్పు మాత్రమే. ఆ మార్పుకి వారు అడ్జస్ట్ అవ్వాలి అంటారు రమ్యకృష్ణ. రమ్యకృష్ణ గురించి ఎంత చెప్పినా తక్కువే. నటనకు పనికిరావన్నారు, ఐరన్ లెగ్ అన్నారు, ఎన్నో అవమానాలు చేశారు, అవహేళనలు చేశారు. వాటినన్నిటినీ ఎదుర్కొని తన నటనతో ఈ రోజున ఉన్నత శిఖరాలను అధిరోహించారు రమ్యకృష్ణ. రమ్యకృష్ణ అప్పటి తరం కుర్రకారికి కలల రాణి. రమ్యకృష్ణ సినిమా ఉంది అంటే చాలు అందరూ కూడా కాలేజీలు ఎగ్గొట్టి రమ్యకృష్ణ సినిమాకి వెళ్ళేవారు. విపరీతమైన క్రేజ్ రమ్యకృష్ణ అంటే. ఆ రమ్యకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఆమె గురించి.